ఎవరయ్యా నువ్వు? చెరువు దగ్గర ఏదో పొరపాటు జరిగింది నేను వదిలేస్తే ఏకంగా ఇంటికి వచ్చేస్తావా? ఎలా ఉంది ఒళ్ళు?
ఆ కోల కళ్ళలో నీలిమను చూసి చీకటికి సిగ్గేసి చిన్నబోయింది. కాటుకై గడపలో ఆగిపోయింది.
ఏ ఏంటా సైకిలు? అసలు ముందు నిన్ను తనాలే, దగ్గరుండి అడ్డమైన వాళ్ళని ఇంటికి తీసుకొస్తావా?
ముళ్ళనైనా పువ్వులుగా మార్చే సుకుమారం ఆ పెదవులు పంచుతాయి తిట్లకైనా తీయదనం.
ఏయ్ మింగేసేలా ఏంటా చూపులు? ఇంతకు ముందు ఎప్పుడు ఆడదాన్ని చూడలేదా? మర్యాదగా కదులుతావా లేక చీపురు కట్ట తిరిగేయమంటావా?
ఏంటమ్మా రుక్మిణి, ఏంటా గొడవ? ఎవరయ్యా నువ్వు? ఎవరి కోసం వచ్చావు?
నా పేరు కిరణ్ అండి, బొంబాయి నుంచి వచ్చాను.
అరే మన గోవిందరావు కొడుకమ్మా.
అయ్యో,
నువ్వంటాయా కిరణ్?
అవునండి.
భలేవాడివయ్యా నువ్వు. బయలుదేరే ముందు ఒక టెలిగ్రామ్ ఇస్తే స్టేషన్కు మనిషిని రేవుకు బండి పంపేవాడిని కదా. ఇక్కడే ఆగిపోయా, లోపలరా. ఇదేంటి బట్టలన్నీ తడిచిపోయాయి?
అది రావి చెట్టుకి నీళ్లు పోసానండి.
ఆహా, ఏంటి రావి చెట్టుకి నీళ్లు పోసావా?
అబ్బే కాదండి, రేవులో కాలు జారి పడ్డాను.
పడ్డావా? భలేవాడివయ్యా నువ్వు. బాబో, ఇది పట్నం కాదు పల్లెటూరు, ప్రతి అడుగు చూసి వేయాలి. రారా. వద్దొద్దు, పని వాళ్ళు తీసుకొస్తారు, నువ్వురా. రే కొడుకు రంగన్న, అబ్బాయి సామాన్ తీసుకెళ్ళి పై గదిలో పెట్టండి.
హాయ్ అయ్యా, అటగనండి.
అమ్మా ఇలా రా, ఎవరొచ్చారో చూడు.
ఏంట్రా? ఎవరు?
నమస్కారం అండి.
మా ఊరికి కొత్తగా వచ్చిన డాక్టరువా? బాబు, కాస్త నా చెయ్యి చూసి నా గుండెదడ ఆయాసం తగ్గడానికి మందేమైనా ఉంటే చెప్పయ్యా.
నువ్వేమనుకోకల్లుడు, మా ఊరికి కొత్తగా ఎవరొచ్చినా మా అమ్మ డాక్టర్ అనే అనుకుంటుంది. అమ్మా, ఇతను డాక్టర్ కాదు, మన గోవిందరావు కొడుకు, బొంబాయి నుంచి వచ్చాడు, కిరణ్.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. ఎంత పెద్దవాడివి అయిపోయావు. చిన్నప్పుడు చెడ్డీ లేకుండా చొక్కా నోట్లో పెట్టుకుని తిరుగుతుండేవాడు. ఎరా, మీ నాన్న రాలేదా?
లేదండి, పని మీద ఢిల్లీ వెళ్ళారు.
ఆహా, ఎప్పుడు ఉత్తరం రాసినా నా గుండె దడ ఆయాసం.
అమ్మా అమ్మా, అవన్నీ ఇప్పుడే చెప్పాలా? తను ప్రయాణం చేసి వచ్చాడు, రెస్ట్ తీసుకొని రాలుడు.
ఉంటానండి.
సరే సరే.
ఎంత పని చేసావా దొంగముండా? ఆయన ఆయనేనని నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
నేను చెప్దామని ట్రై చేశాను, నువ్వు అర్థం చేసుకుంటేగా.
అడ్డమైన టైంలో నోరేసుకు పడతావు. పిచ్చి పిచ్చి సైకిల్ చేసే బదులు నోరు తెరిచి చెప్పుండొచ్చు కదా.
నువ్వు అతన్ని తిట్టడంలోనే పూర్తిగా మునిగిపోయావు. నువ్వు అర్థం చేసుకోకపోతే అది నా తప్ప?
ఏడ్సావులే.
అవునక్క, నువ్వన్ని తిట్లు తిడుతున్నా బావ నిన్నొక్క మాటైనా అనలేదంటే దానికి అర్థమేంటి?
ఏంటి?
అతనికి నువ్వు బాగా నచ్చావని.
పోవే.
సిగ్గుపడిపోయిందండి బాబోయ్, సిగ్గుపడిపోయింది.
చూడలుడు, ఏ రోజు వంటగది పక్క కూడా వెళ్ళి ఎరగదు. అలాంటిది ఈ రోజు నీకోసం స్వయంగా వంట చేసిందయ్యా నీ కాబోయే పెళ్ళాం. బాగా తిను.
చాలు.
అతను భోంచేసిన ప్రతిసారి నువ్వే స్వయంగా వడ్డించాలి. అతను చాలు చాలు అంటున్నా బలవంతంగా అతని చేత తినిపించాలి.
చాలండి. సార్, మీ ఊళ్ళో చాలు అంటే ఇంకా వేయమని అర్థమా?
వాడివయ్యా నువ్వు.
మళ్ళీ ఏదోట.
తెచ్చావా? నువ్వు వెళ్ళి పెరుగు తీసుకురా, వెళ్ళు.
రుక్మిణి, అబ్బాయికి నే వడ్డించు.
చాలు. ఓహో, మీరు వినరు కదా. Thanks.
ఏ వయసులో తినకపోతే ఏ వయసులో తింటావయ్యా? పెళ్ళయ్యాక తగ్గిద్దుగానిలే.
అయ్యో, ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు.
ఇంకెవరో మన గోవిందరావు వెధవే అయి ఉంటాడు. కొడుకుని ఇలా పంపించాడో లేదో అప్పుడే తలుచుకుంటున్నాడు.
అదే అయ్యుంటుంది.
వంటలన్నీ ఎలా ఉన్నాయి బాబు?
చాలా బాగున్నాయండి.
అమ్మా స్వీట్ తీసురా, వెళ్ళు
మైసూర్ పాక్ అంటే నాకు చాలా ఇష్టం.
వడ్డించమ్మా.
ఇప్పుడు కాదు, భోజనం చేసిన తర్వాత.
నేనే చేశాను.
అలాగా సార్, నేను రేపు బయలుదేరుతాను.
ఏంటయ్యా వేళకోళంగా ఉందా? ఇలా వచ్చి అలా వెళ్ళిపోతే ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు?
అది కాదండి.
చూడు, ఇది పట్నం కాదు, పల్లెటూరు. బంధువులందరికీ చెప్పుకోవాలి, వాళ్ళు రావాలి, పద్ధతి ప్రకారం పెళ్లి చూపులు జరగాలి. ఇవాళ సోమవారం, రేపు మంచిది కాదు. బుధవారం పెళ్లి చూపులు, లక్షవారం నువ్వు బయలుదేరుతూ గాని.
నాన్నగారు వెంటనే.
ఇంకేం మాట్లాడుకు, మీ నాన్న వెధవతో నేను చెప్తాను కదా.
అవును బాబు.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని
ఏంటి?
నేను నమస్కారం పెట్టుకోండి.
ఎందుకు?
ఎందుకా ఎంత మాట అనేసేవయ్యా? అయ్యి బాబోయ్, ఈయన ఎవరనుకుంటున్నావు? బండబాబు గారు. ఈ ఊరు ఓలు మొత్తం మీద ఎవరికైనా సరే ఈయన చూస్తే ఇది. అంతేకాదు, నీ కాబోయే మాంగారికి సుయానం మేనల్లుడు.
నమస్కారం అండి.
చూడు బాబు, మన పేరేంటి?
రవండి, కిరణ్ అండి.
ఇంతకీ నీ పేరు రవ్యా కిరణ?
పూర్తి పేరు రవికిరణ్ అండి. అందరూ కిరణ్ అని పిలుస్తూ ఉంటారు.
బాగుందయ్యా, ఓ సిగరెట్ ఇచ్చుకో.
సిగరెట్ అలవాటు లేదండి.
అలవాట్లేదా?
లేదు.
పోనీ మందు?
అది కూడా అలవాట్లేదండి.
ఏ అలవాటు లేకుండా బొంబాయిలో ఎందుకయ్యా ఉండడం? ఏ కాశీలో రామేశ్వరంలో ఉండక. అది సరే, ఓ 100 కొట్టించు. ఓ 100 రూపాయలు ఇవ్వు.
అంత లేదండి, పర్సు బ్యాగ్లో మర్చిపోయాను.
ఎంత ఉందేంటి?
10 రూపాయలు ఉంది.
సరే లయి. చూడు కిరణ్ బాబు, ఇంకా నువ్వు నాకు 90 రూపాయలు బాకీ అన్నమాట.
నేనా?
నేను నిన్నెంత అడిగాను?
100 రూపాయలు అడిగారు.
నువ్వు నాకు ఎంత ఇచ్చావు?
10 రూపాయలు ఇచ్చాను.
100లో 10 పోతే ఎంత?
90,
నేను అడిగింది, నువ్విచ్చింది 10 + 90, 100లో 10 పోతే ఆ 90 రూపాయలు నువ్వు నాకు బాకీ అన్నమాట.
100, 10, 100, 90.
మరి నేను నీకెంత ఇవ్వాలి?
ఏమీ ఇవ్వనక్కర్లేదు.
అదేంటి?
మీరు నాకు అన్నయ్య లాంటి వారు. అన్నదమ్ముల మధ్య ఇచ్చిపుచ్చుకోవడాలే కానీ వాటికి లెక్కలు ఉండకూడదు. వస్తానండి.
అయ్యా, ఇందు మూలంగా మీకు తెలిసిన నీతేమిటండి?
చెప్పు.
చదువుకున్న కుర్రవాళ్ళ దగ్గర మనం స్లిప్ అయినచో మనమే చీపగుదుము.
నువ్వు నాకు బాగా నచ్చావురా.
Thanks.
నేను చీప్ అయితే ఏంట్రా బుడింగినాయాల. మళ్ళాగా చెత్త అలవాట్లు లేనోడు, మంచి తెలివిగలడు మా రుక్మిణమ్మకు మొగుడుగా వస్తున్నాడు. అంతకంటే మనకు ఆనందం ఏంటి? బయటికి రా, జలగలు తోతాయి.
పెళ్లి చూపులు అనగానే ఎవరికైనా సిగ్గు ముంచుకొస్తుందా, లేకపోతే నాకు మాత్రమే అలా అనిపిస్తుందా?
పెళ్లి చూపులు నాకే, నీకు కాదు. నువ్వు కాస్త స్పీడ్ తగ్గించు.
బ్రహ్మాండమైన అల్లుని కొట్టేశావయ్యా, అచ్చం సినిమా హీరోలో ఉన్నాడు అనుకో.
ఏ, మా అమ్మాయికి ఏం తక్కువైంది?
మీ అమ్మాయి అబ్బాయికి ఏం తీసిపోదు, ఎందుకంటే అది నా చెల్లెల పోలిక. అదే నీ పోలికొచ్చిందనుకో, అమ్మో.
దొరగారు, వర్జం వచ్చేస్తోంది, అమ్మాయిని తీసుకురమ్మనండి.
అమ్మా, ఏమిటి ఆలస్యం? రుక్మిణిని తీసుకురండి.
అలాగలాగే.
అబ్బాయి, మీ ఊళ్ళో సినిమా యాక్టర్లందరూ నీకు పరిచయమేగా?
అబ్బే లేదండి.
అలాగైతే అలాగయ్యా, మేము రుక్మిణిని చూడ్డానికి మీ ఊరు వచ్చినప్పుడు వాళ్ళందరినీ మాకు చూపించాలిగా.
ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. పెళ్ళవగానే అర్జెంటుగా వాళ్ళందరినీ పరిచయం చేసుకో, మేము వచ్చినప్పుడు ఉపయోగపడుద్ది. ఏమంటావు?
అలాగేనండి.
ఒసేయ్, అమ్మాయిని తొందరగా తీసుకురండి, వాడు అక్కడ అరుస్తున్నాడు.
అయిపోయిందానమ్మా, వచ్చేస్తున్నా.
ఏ ముసలి, నేను రెడీ, నన్ను వచ్చిమంటావా?
ఇంకొకటి అయ్యమ్మా.
చూసుకో మరదలా, అబ్బాయిని సరిగ్గా చూసుకో. తలంచు కూర్చోవడం కాదు, తర్వాత నచ్చలేదంటే మా వల్ల కాదు.
నాకు చాలా బాగా నచ్చాడు.
ఏ శశీంద్రి, నువ్వు నోరుమీవే. నువ్వు చెప్పమ్మా.
అమ్మాయి మాట సరేరా, ముందు అబ్బాయికి అమ్మాయి నచ్చిందో లేదో అడగండి.
ఏం బాబు, అమ్మాయి నీకు నచ్చినట్టేగా?
అమ్మాయిని చూడటం, కామ్గా వచ్చేయటం, తర్వాత నచ్చలేదని ఉత్తరం రాయటం, అంతే సింపుల్.
ఏంటి బాబు ఆలోచిస్తున్నావు, నచ్చలేదా?
చచ్చా, ఇంత అందమైన అమ్మాయిని నచ్చలేదని ఎలా చెప్పగలనండి? ఈ అమ్మాయి ఎవరింటికి వెళుతుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు.
భలే నువ్వు. ఎవరింటికో ఎందుకు వెళ్తుంది, కోడలుగా మీ ఇంటికే వస్తుంది. ఏంటా గొడవ?
మావా, ఈ ఏళమ్మ రుక్మిణమ్మ పెళ్లి చూపులు మేము చాలా హ్యాపీస్. నేను ఆడతాను, పాడతాను, ఎవరు ఆడని చెప్పడానికి లేదా?
ఏంట్రా కూర్చో.
ఒరే ఒరే, వాణ్ణేం కసురుకోకురా. మేనగోడలంటే వాడికి ప్రాణం. దాని పెళ్లి చూపులన్న ఆనందంలో ఉన్నాడు. ఇవాళకి వాణ్ణి వదిలేరా.
సర్లే, ఆడో మనం.
అలా అన్నారు, బాగుంది. రాయ్ కానీ.